Hi friends, welcome to Amulya lucky home food. ఈరోజు నేను చేయబోయే రెసిపీ అలసంద వడలు. వీటిని బెబ్బెర్లని కూడా అంటారండి. ఈ అలసంద వడల్లోకి కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీ అండి. సో ఈ కాంబినేషన్ చాలామంది ప్రిఫర్ చేస్తారు. ఈ అలసంద వడల్లోకి చికెన్ కర్రీ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది చాలా హెల్తీ అయిన ఫుడ్ అండి. బెబ్బర్లు అనేటివి చాలా హెల్తీ మనకు. సో ఈ గ్రేవీ చికెన్ కర్రీ ఇంకా అలసంద వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావలసిన పదార్థాలు, దాని తయారీ విధానం నేను చూపిస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక కేజీ చికెన్ తీసుకొని నీట్గా బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ చికెన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, అందులో మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు ఎంత ఉప్పు తింటారో మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అందులోనే ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని దాంట్లోనే ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, వీటన్నింటినీ మన చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అలాగా ఈ ముక్కలన్నింటికి మన మసాలాలన్నీ మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా కలుపుకొని, ఇదిగోండి మన మసాలాలన్నీ బాగా ఈ ముక్కలకి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పదహైదు నిమిషాల వరకు మ్యారినేట్ చేసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన చికెన్ కర్రీ కోసము స్టవ్ ఆన్ చేసుకొని దానిపై ఒక గిన్నె పెట్టుకొని అందులో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆ ఆయిల్ కాగాక ఒక చిన్న ఉల్లిపాయ ముక్కను కట్ చేసుకొని ఈ విధంగా మన ఆయిల్లో ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మంచి గోల్డెన్ కలర్లో రావాలండి, అంతదాకా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి మన ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో అలా కలుపుకొని కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చాయండి ఉల్లిపాయలు. ఇందులో ఒక స్పూన్ అంతా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ముందుగా చికెన్లో మ్యారినేట్ చేసినప్పుడు కూడా ఒక స్పూను అల్లం వెల్లుల్లి వేసాము. చికెన్ అంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది, ఆ నీచు స్మెల్ అంతా రాకుండా ఉంటుంది చికెన్ కర్రీ మనకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయాక ఇందులో ఒక రెండు స్పూన్లంతా కొబ్బరి పొడి వేసుకుందాం. ఈ కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకుందాం. ఇలా ఈ చికెన్ని ఈ మసాలాల్లో వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఈ చికెన్లో నీళ్ళన్నీ బయటికి వచ్చే వరకు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకుందాం. ఇదిగోండి, మన కర్రీలోంచి వాటర్ అంతా వెళ్ళిపోయాయి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న ఒక చిన్న టమాటాని వేసుకొని కొద్దిగా అలా కలుపుకొని మూత పెట్టుకుందాం అండి. ఇప్పుడు మన కర్రీలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, మన టమాటాలు కూడా మగ్గిపోయాయి కదా బాగా. ఇందులో మన గ్రేవీకి కావాల్సినన్ని వాటర్ వేసుకుందాం. నేనైతే ఈ కర్రీకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ వాటర్తో ఈ చికెన్ని బాగా ఉడికించుకొని మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంత వచ్చేదాకా చికెన్ని బాయిల్ చేసుకోండి. మూత పెట్టుకొని బాయిల్ చేసుకుందాం చికెన్ని. ఇదిగోండి, చికెన్ అయితే ఉడికిపోయింది. మీకు గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ కావాలనో అన్ని వాటర్ అయితే వేసి ఉడికించుకోండి. ఇదిగోండి, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవిగోండి అలసందలు, వీటిని బెబ్బెర్లని కూడా అంటారండి. వీటిని కొద్దిగా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకొని ఒక రాత్రంతా నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇదిగోండి, మన బెబ్బర్లు ఉదయాన్నే దానిలోని వాటరు పొట్టు అంతా తీసేసుకొని ఇలా నీట్గా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని మనము మిక్సీకి వేసుకొని కచ్చా పచ్చాగా పిండి చేసుకుందాం వడల కోసం. హాఫ్ కేజీ బెబ్బర్లకి పది పచ్చిమిర్చిలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ఉల్లిగడ్డనే తీసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఒకటి పెద్ద సైజు కొత్తిమీర కట్ట తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా ఎక్కువగానే కరివేపాకును కూడా తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, కచ్చా పచ్చగా చేసుకున్న పచ్చిమిర్చి, అల్లము, ఇంకా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కచ్చా పచ్చగా చేసిన ఉల్లిగడ్డ మిశ్రమము, సన్నగా తరిగిన కొత్తిమీర, ఇలా వీటిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
బెబ్బర్లని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, మనం మిక్సీ చేసుకున్న బెబ్బర్ల మిశ్రమం అనేది కచ్చా పచ్చాగా ఇలాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని ఇలాగా చూడండి, మెత్తగా కాకుండా కచ్చపచ్చాగా ఇలాగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో మనం కచ్చపచ్చగా చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిగడ్డ, ఇంకా కరివేపాకు, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఇలాగా ఇవన్నీ వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర బాగా పిండిలో కలిసేలా ఇలాగా బాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు సరిపోయాయో లేదో కొద్దిగా టేస్ట్ చూసుకోండి. కారం కొద్దిగా తక్కువైందండి, కొద్దిగా కారం వేసుకొని, అలాగే కొద్దిగా ఉప్పు కూడా తక్కువైంది దీంట్లో, కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా సోడా పొడి వేసుకోవాలి. ఒక చిటికెడు సోడా పొడి వేసుకొని బాగా ఇలాగా కలుపుకోవాలి. వడలు వేసుకోవడానికి స్టవ్ వెలిగించి దానిపై బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఇదిగోండి, మన వడపిండి ఇలా తయారైంది. దీన్ని ఇలా ముద్దలుగా తీసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకొని మధ్యలో ఒక రంధ్రం చేసుకొని మన కాగిన ఆయిల్లో ఇలాగా నిదానంగా వేసుకోవాలి. మీకు ఒకవేళ చేత్తో గనక రాకపోతే ఒక క్లాత్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని కొద్దిగా కవర్ పైన ఆయిల్ వేసుకోండి. బట్ట మీద అయితే కొద్దిగా వాటర్ చల్లుకొని తడిగా చేసుకొని ఈ పిండి వేసుకొని ఇలాగా వడల్లాగా ఒత్తుకొని వేసుకోండి. బాగా వస్తాయండి వడలు. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా రెండు వైపుల దిక్కు తిప్పుకుంటూ కాల్చుకోవాలి వడల్ని. ఇదిగోండి, చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ బాగా కాలే విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలాగా వడల్ని కాల్చుకోవాలి.
బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని పక్కకు తీసుకోవాలి. ఇదిగోండి, వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకుందాం. ఇలాగా వేసుకున్న వడలన్నింటినీ పక్కకు తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. ఇదిగోండి, ఇదే ప్రాసెస్లో మళ్ళీ మనము వడల్ని వేసుకుందాము. అలాగే మనం చేసుకున్న ఈ వడపిండి అంతటిని ఈ ప్రాసెస్లోనే ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ వడల్ని రెండు వైపులా ఇలా బాగా కాల్చుకొని ప్లేట్లో పక్కకు తీసుకుందాం. ఇక మన టేస్టీ టేస్టీ అలసంద వడలు అనేవి రెడీ అయిపోయాయి. అంతే అండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా హెల్తీగా ఉండే ఈ అలసంద వడలు అనేవి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా సూపర్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన tasty tasty juicy juicy chicken curry కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, అంతేనండి, చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఇది చాలా హెల్తీ అయిన ఫుడ్ అండి ఈ అలసందల వడలు అనేవి. దీనిలోకి కాంబినేషన్గా మన సూపర్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయాయి. చాలా సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషన్, ప్రతి ఒక్కరూ ఇష్టపడే కాంబినేషన్ అండి ఇది. వీటిలోకి మీరు చట్నీ వేసుకొని కూడా తినొచ్చు, కానీ చికెన్ కర్రీతో వడ తినేది అదో సూపర్ కాంబినేషన్. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వంటకాల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తీసుకోండి, సబ్స్క్రైబ్ తీసుకోండి.